నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమం అన్నదాచార్య పర్యంతం వందే గురు పరపరంపరాం. జై గురుదేవ్, జై మాతారా.
ఈరోజు మీకు శత్రువుల మీద రాళ్ళు విసిరే మంత్రాన్ని బెంగాలీ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఈ మంత్రాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఇది రహస్యమైనటువంటి తంత్రము. ఈ తంత్రాన్ని ఎవరు పడితే వారు చేయకూడదు. బాగా శత్రువు బాధలు పెట్టినప్పుడు మాత్రమే, మరి ఏ పరిష్కారము దొరకనప్పుడు ఈ తంత్రాన్ని చేయవలసి ఉంటుంది. అలా అని ఎవరి మీద పడితే వారిపైకి ఈ ప్రయోగాన్ని చేయకూడదు. పాపకర్మలు అనేవి వెంటాడుతూ ఉంటాయి. కర్మఫలం అనుభవించాల్సి ఉంటుంది. మన శత్రువు తీవ్ర స్థాయిలో మనల్ని ఇబ్బంది పెట్టినట్లు అయితే అలాంటప్పుడు మాత్రమే ఏదైనా తమాషాకు ఇటువంటి విద్యలను ప్రయోగించాలే కానీ పగగూడ కట్టుకొని వాళ్ళ ప్రాణాలు తీయడం కానీ, వాళ్ళ మీ ప్రమాదాలకు గురైనట్టు చేయడం కానీ చేయకూడదు. తమాషాగా ఏదో రెండు దెబ్బలు పడినట్టు కలల రూపంలోనూ భయభ్రాంతులను గురి చేయడమే తప్ప వేరేవి ఏవి కూడా చేయకూడదు. మనం ఆ అవతలి వ్యక్తి బాధపడినప్పుడు రెండు మూడు సార్లు చూశాక మన కోపం ఎప్పుడైతే చల్లబారి పడుతుందో అప్పుడు వెంటనే ఆ ప్రయోగాన్ని విరమించుకోవాలి. ఇటువంటి విద్యలన్నీ కూడా పశ్చిమ బెంగాల్లో చాలా ప్రాచుర్యాన్ని పొందాయి. అవన్నీ కూడా రహస్య విద్యలే. ఇవి ఎవరు కూడా బయటికి చెప్పరు. ఇది గురుముఖతః గురువుల దగ్గర నుంచి నేర్చుకొని చెప్పవలసిందే కానీ మరి వేరేది వేరేదైనటువంటి తప్పులు చెప్పడం కానీ కల్పించి చెప్పడం చేయకూడదు. ఈ మంత్రాలన్నీ కూడా పరిపూర్ణంగా సిద్ధిస్తాయి. ఇవన్నీ కూడా సిద్ధ మంత్రాలు. ఇది గురుముఖతః నేర్చుకొని గురుమంత్రం తీసుకొని గురువు ద్వారా విద్యను అభ్యసించాలి. యూట్యూబ్లో మనం ఇలాంటి విద్యలు కూడా ఉంటాయి, పూర్వ రోజుల్లో చేసేవారు అని చెప్పడానికి మాత్రమే చెబుతున్నాము. అలా అని ఎవరైనా శత్రువుల ద్వారా బాధలు పడుతూ ఉన్నట్లయితే వాళ్ళకు కూడా ఇవి ఈ విద్యలు అనేవి వర్తిస్తాయి. ఈ విద్యలు చాలా ప్రమాదంతో కూడుకున్నటువంటివి. ఏమైనా తప్పు చేసినట్లయితే తిప్పికొడతాయి. ఇవన్నీ కూడా శ్మశాన విద్యలు. ఉపయోగించినప్పుడు ఏవైతే మనం పెడతామో ఆ వస్తువులను మళ్ళీ తిరిగి దూరంగా పారేయండి.
వాడే మారుతాడు. మీ పగ తమాషాగా ఉన్నట్టే చూసుకోండి, కానీ ప్రతీకార పగ అయి వాడి ప్రాణాన్ని మాత్రం సంహరించొద్దు. ఇప్పుడు చెప్పబోయే మంత్రము ఉచ్చిష్ట చాండాలిని మంత్రము. ఈ ఉచ్చిష్ట చాండాలిని విద్య శ్మశాన విద్య చాలా తీవ్రమైనటువంటి శత్రువుకు ఇబ్బందులను కలుగజేస్తుంది. వాడు భయభ్రాంతులను గురి చేసేలా చేస్తుంది. శత్రువు మీ మీద చేయి వేయాలన్నా గజగజ వణికిపోతాడు. మీ వైపు కన్నెత్తి కూడా చూడడు. అలా బుద్ధి చెప్పి మూడు రోజులు అయ్యాక ఆ ప్రయోగాన్ని తీసి దూరంగా విసిరివేయండి. ఈ విద్యను ఎలా చేయాలంటే, సాధకుడు నలుపు వస్త్రాలను ధరించి శ్మశాన వాటికకు బయలుదేరి దక్షిణ వైపు కూర్చొని నలుపు ఆసనం వేసుకొని నలుపు ఆసనం ముందు అమ్మవారికి ఉచ్చిష్ట చాండాలిని దేవికి పంచపూజలు చేసి నిమ్మకాయలు రెండు నైవేద్యాలను అమ్మవారికి సమర్పించి రోజు పది మాలలు పదకొండు రోజులు చేయవలసి ఉంటుంది. జపం అయ్యాక అమ్మవారికి జప సమర్పణ చేసి వెనుకకు తిరిగి చూడకుండా ఇళ్లకు వచ్చేయాలి. ఇంటికి వచ్చే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లో ప్రవేశించి శివుడిని దర్శించాలి. లేదు అంటే నేరుగా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకొని ఇంటికి రావచ్చు. అలా పదకొండు రోజులు చేశాక పన్నెండవ రోజు శ్మశాన వాటికలో చితి కాలుతుండగా ఆ చితి కాలుతున్నటువంటి శవం ఏదైతే ఉందో లోపల ఈ ఏడు రాళ్లను వేయాల్సి ఉంటుంది. మొత్తం మూడు గంటలు అయ్యాక చితి ఆరిపోద్ది. చితి ఆరిపోయాక ఆ ఏడు రాళ్ళను తీసుకొని ఇరవై ఒక్క సార్లు మీ మంత్రం ఏదైతే ఉందో ఈ ఉచ్చిష్ట చాండాలిని మంత్రాన్ని అభిమంత్రించి నీళ్లు చిలకరించి ఆ రాళ్లను శత్రువు ఇంట్లో పెట్టినట్టయితే ఆ రోజు రాత్రి శత్రువుకు చుక్కలు కనబడతాయి. అలాగే రాళ్ల వర్షం కురిపించి భయభ్రాంతులకు గురి చేస్తుంది. ఆ రోజు వాడికి నిద్ర అనేది ఉండదు. ఈ రాళ్ళు తీసినంత వరకు వాడికి నిద్ర అనేది ఉండదు. రాళ్ళు పడుతూనే ఉంటాయి. వాడు ఎక్కడికి వెళ్ళినా తప్పించుకోలేడు. ఎన్ని మంత్రాలు కట్లు వేసినా కూడా అస్సలు పని చేయదు. ఇది చాలా అనుభవపూర్వకంగా చెబుతున్నటువంటి విద్యలు. మూడు రోజులు మాత్రమే ఉంచి వాటిని తీసేయండి. వాడు తప్పు వాడు తెలుసుకుంటాడు.
ఇప్పుడు ఇలాంటి సాధనలు మేము ఇస్తున్నాము అంటే అందరూ సమాజంలో అమాయకులు ఉంటారు, మంచివారు ఉంటారు, ఒకరికి అపాయం కూడా కలిగించరు. అటువంటి వారు దెబ్బలాడలేరు, గొడవకు పడలేరు. అందుకు అటువంటి వారు ఇటువంటి విద్యలను ఇస్తున్నాము. అలా అని పరిపూర్ణంగా ఇంట్లో ఉంచకండి, ఆ పాపకర్మలు అనేవి మీకే చుట్టుకుంటాయి. మూడు రోజుల నుంచి తీసేయండి. వారికి ఏదైనా జరిగితే ఆ కర్మ మనకు తగులుతుంది కాబట్టి ఆ కర్మ ఫలాలను మీ మీద వేసుకోకండి. వాడికి బుద్ధి చెప్పి వదిలేయండి. హనుమంతుల వారికి కూడా ఆనాడు విభీషణుడు చంపొద్దు అని రావణాసురుడితో చెప్పి తోకకు నిప్పంటించిన విధంగా శత్రువు కూడా మనం క్షమించాలి. క్షమించి తమాషాగా ఏదైనా చిన్న చిన్న ప్రయోగాలు చేసి వాడికి బుద్ధి వచ్చినట్టు చేయాలి కానీ ప్రాణం మీద తీసుకువెళ్ళొద్దని నా మనవి. ఈ మంత్రాన్ని డిస్ప్లేపై ఇవ్వడం జరుగుతుంది, అందరూ చూసి రాసుకోండి. మేము ఆ మంత్రాన్ని చెప్పడానికి అవ్వదు, సాధనలో ఉంటాము. గురు తరహా మీకు కావాలి అంటే గురువుల దగ్గరికి వెళ్ళి మంచి గురువులను ఆశ్రయించి మంత్రాలను తీసుకొని చేయవచ్చు. ఏవైనా సందేహాలు ఏవైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇది చాలా సులభమైనటువంటి విద్య, అందరూ చేసి ఆనందంగా ఉండండి. జై గురుదేవ్, జై మా తార.